హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి మరియు పెన్షనర్లకి ఇప్పుడు ఎంతో ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెండింగ్ బిల్లుల జమపై తాజా అప్డేట్ వచ్చింది. ఏ ట్రెజరీలో పెండింగ్ బిల్లులు అనేటివి జమ అవుతున్నాయన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బిల్లుల్లో భారీ కదలిక అయితే వచ్చిందండి. ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు నవంబర్ 3వ తేదీ ఒక తీపి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లా ట్రెజరీలలో బిల్లులు చెల్లింపులు ప్రారంభమయ్యాయండి. ఫైనాన్స్ శాఖ అనేది చాలా చురుకుగా అయితే పనిచేస్తుంది. బిల్లుల క్లియరెన్స్ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఈరోజు ట్రెజరీలో జాబితాల్లో చెల్లింపులు జరుగుతున్న ప్రాంతాలు అయితే ఇవేనండి. మచిలీపట్నం, గూడూరు, నంద్యాల, చిత్తూరు, విజయవాడ, శ్రీకాకుళం, మంగళగిరి, అమలాపురం, చిలకలూరుపేట, మదనపల్లి, పుత్తూరు, కదిరి, ఆమదాల వలస ఈ ప్రాంతాల్లోని ఉద్యోగులకి, పెన్షనర్లకి ఇప్పటికే తమ ఖాతాలో బిల్లులు అయితే జమ అయ్యాయని సోషల్ మీడియా వేదికగా అయితే తెలుపుతూ ఉన్నారు. ఇక ప్రస్తుతం చెల్లింపులో ఉన్న ముఖ్య బిల్లులు అంటే ఏపీజీఎల్ఐ లోన్లు, ఇన్సూరెన్స్ బిల్లులు, ఉద్యోగుల భవిష్యత్తుకు భరోసానిచ్చే ఈ బిల్లులు ఇప్పుడు అకౌంట్లలో క్రెడిట్ అవుతున్నాయండి. ఇక జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ మరియు సెటిల్మెంట్ బిల్లులు, పార్షియల్ విత్డ్రా మరియు ఫైనల్ చెల్లింపులు పూర్తవుతున్నాయి. ఇక సరెండర్ లీవ్ బిల్లులు కూడా, ఉపయోగించని సెలవుల బిల్లులు కూడా క్లియర్ అవుతున్నాయి. ఇక డిఏడిఆర్ బకాయిలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఈ బకాయిలు ఇప్పుడు కూడా జమ అవుతున్నాయండి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులకు సంబంధించి కూడా, వైద్య ఖర్చుల రియంబర్స్మెంట్ బిల్లులు కూడా ఈ యొక్క చెల్లింపులు అయితే ఉండడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈఎల్ బిల్లులు కూడా, పెన్షన్లకు సంబంధించిన సెలవు నగదు బకాయిలు ఇప్పుడు కూడా అకౌంట్లో జమ అవుతున్నాయండి. ప్రత్యేకంగా పెన్షనర్లకు ఒక గుడ్ న్యూస్ ఉంది. పెన్షనర్ల బిల్లులో భారీ కదలిక అయితే కనిపిస్తుంది. ఇక జిఐఎస్ బిల్లులు కూడా రూపొందించబడ్డాయి. లీవ్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు కూడా వారి యొక్క అకౌంట్లో అయితే జమ అవుతున్నాయండి. ఉదాహరణకి నంద్యాల పరిధిలో ఉన్నటువంటి ఒక గెజిటెడ్ హెడ్ మాస్టర్ గారు 2024 ఏప్రిల్లో రిటైర్ అయ్యారు. ఆయన సంవత్సరం తర్వాత కూడా లీవ్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు ఇప్పుడు జమ అవుతున్నాయండి. నిజంగా ఒక పాజిటివ్ సిగ్నల్గా చెప్పుకోవచ్చు. అలాగే అమలాపురం ఎస్టీఓ గారి పరిధిలో కూడా ఈఎల్స్ బిల్లులు జమ అయ్యాయని ఒక తాజా అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక ఆగస్టు నెలలో నిలిపివేసినటువంటి జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ బిల్లులు ఇప్పుడు జమ అవుతున్నాయి. నంద్యాల ఎస్టీఓ గారి పరిధిలోని ఉద్యోగులకు ఇప్పటికే వారి యొక్క బిల్లులు జమ అయ్యాయని అయితే మనకి అప్డేట్ అయితే వచ్చింది. అనేక మంది బిల్లులు జమ అయ్యాయని చెప్పి సోషల్ మీడియా వేదికగా అయితే పంచుకుంటున్నారండి వారి ఉద్దేశాన్ని. ఇక జీపీఎఫ్ బ్యాలెన్స్, లోన్ వివరాలు, సెటిల్మెంట్ వివరాలు తెలుసుకోవాలంటే అధికారిక జెడ్పీపీఎఫ్ వెబ్సైట్ ద్వారా ఎప్పుడైనా సరే మీ యొక్క బిల్లునైతే స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. ఎరియర్ బిల్లులపై గ్రీన్ సిగ్నల్ అండి. ఇప్పుడు ప్రభుత్వం ఎరియర్ బిల్లులకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దీనిలో ప్రధానంగా చేర్చబడినవి సరెండర్ లీవ్ బిల్లులు, డిఏడిఆర్ బిల్లులు, మెడికల్ బిల్లులు, ఇతర అడ్మినిస్ట్రేటివ్ బిల్లులు అండి. ఇవన్నీ కూడా క్రమంగా ట్రెజరీ స్థాయిలో విడుదల అవుతూ ఉన్నాయి. ఇది ఉద్యోగులకి ఒక నిజమైన దీపావళి గిఫ్ట్ అని అయితే చెప్పుకోవచ్చండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫైనాన్స్ శాఖ అధికారులు ఇప్పుడు బిల్లుల చెల్లింపులకి ప్రాసెస్ని మరింత వేగవంతమైతే చేస్తున్నారండి. దీనివలన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక చలనం అయితే ప్రారంభమైంది. ఇక మొత్తం మీద నవంబర్ నెల ప్రారంభం నుంచే అటు జీతాలు, ఇటు పెన్షన్లు, పెండింగ్ బిల్లులు ఇవన్నీ కూడా వరుసగా జమ అవుతూ ఉండటం ఉద్యోగ పెన్షన్లకి ఒక పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తుంది. ఇక ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం 2018 నుండి పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ బకాయిలు కూడా త్వరలో కదలిక అయితే రాబోతున్నాయి. మొదటగా 2020 జనవరి డిఏ బిల్లులు జమ అయ్యే అవకాశం ఉందని ఫైనాన్స్ వర్గాలు చెబుతున్నాయండి. ఇక మొత్తం మీద ఉద్యోగుల, ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కూడా ఒకసారి మీ యొక్క అకౌంట్ అయితే చెక్ చేసుకోవాల్సిందే. ఎవరికైనా బిల్లులు జమ అయ్యాయి ఉంటే కనుక సహచరులు కూడా వారికి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక ఈ నవంబర్ నెలలో ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకి ఇది ఒక తీపి ఆరంభంగా నవంబర్ నెల అయితే చరిత్రలో నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు. పెండింగ్ బిల్ జమ అవుతున్నాయి. ఆర్థికంగా ఒక ఊపిరి పీల్చుకునే సమయం అయితే అటు ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి అందరికీ రావటం జరుగుతుంది. మొత్తం మీద ఈ నవంబర్ నెల అనేది ఉద్యోగ పెన్షనర్లకి గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.